Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే.
బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ పైన కేసులు నమోదయ్యాయి కదా, ఇప్పుడు చివరికి స్టార్ హీరోల పైన కూడా, అంటే స్టార్ స్టేటస్ ఉన్న వాళ్ళ సెలబ్రిటీల పైన కూడా కేసులు నమోదయ్యాయి. దాదాపు ఇరవై ఐదు మంది పైన. అందులో మనం చూసుకుంటే విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, రానా, మంచు లక్ష్మి, అనన్య నాగర్ చాలా మందే ఉన్నారు. అయితే వాళ్ళు ఏదో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కొంత చేసినప్పటికీ మరి ఇది ఇప్పటి వరకు అయితే వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకునే ఛాన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
యా, బెట్టింగ్ యాప్స్ మీద సజ్జనార్ స్టార్ట్ చేసిన పోరాటం అంతకు ముందు నుంచి కూడా నాన్ వేష్ బెట్టింగ్ యాప్స్ మీద గట్టిగా పోరాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే నాన్ వేష్ ఏంటంటే తనకి జలసీ ఉంది, వేరే ట్రావెలర్స్ని అటాక్ చేయడం కోసం తను ఈ ప్లాన్ చేశాడు అనేది కూడా అప్పట్లో వచ్చాయి కూడా.
అవును.
ఎందుకంటే ఇతనేదో మోరల్టీ ఉన్నట్టు ఇతను మొత్తం వేరే ఏ ఏ దేశాల్లో అమ్మాయిలు ఎలా ఉంటారో ఇవన్నీ అతను ఎక్కువ చూపిస్తూ ఉంటాడు. సో ఇతను వచ్చి ఇక్కడ నీతులు చెప్తున్నాడు అని కొంతమంది అతని మీద ఇది చేశారు. అందువల్ల అది దాన్ని పెద్దగా పట్టించుకోలేదు నాన్. ఇప్పుడు సజ్జనార్ వచ్చి సజ్జనార్ దీన్ని మెల్లగా స్టార్ట్ చేసి ఇది కొంత మెల్లమెల్లగా యూట్యూబర్స్ దగ్గర నుంచి సీరియస్గా వెళ్ళిపోయింది. ఎందుకంటే సజ్జనార్కి కూడా నాలాంటి వాళ్ళు అనేక మంది ప్రశ్నించారు, అంటే మీ యూట్యూబర్స్ని మీరు అటాక్ చేస్తారు కానీ పెద్దవాళ్ళని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని. దాంతో సజ్జనార్ కూడా విధి లేక ఆయనకు కూడా వేడి తగలడంతో మెల్లగా పోలీసుల ద్వారా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టించారు. కానీ కేసులు పెట్టించినంత ఈజీ కాదు వాళ్ళని డీల్ చేయడం. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ బెట్టింగ్ యాప్స్ని వివరించాను, ఈ ఫంక్షన్ ఎలా అవుతుంటాయి ఇవన్నీ కూడా.
ఉమ్.
సో బేసిక్గా ఇప్పటి వరకు ఏంటంటే ఒక వీళ్ళ మీద ఒక పది నుంచి పదిహేను మంది మీద సోషల్ మీడియా వాళ్ళ మీద పెట్టారు. వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు అంటే బిగ్ బాస్ ఫేమ్స్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న యాక్టర్స్ కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, వాళ్ళ మీద కొన్ని కేసులు పెట్టారు ఇప్పటికీ.
ఉమ్.
అయితే వాళ్ళని పిలిచి విచారించి పంపించేస్తున్నారు తప్ప అంతకంటే ఏం లేదు. ఎందుకంటే అవి అరెస్టులు చేయాల్సిన స్థాయిలో ఉండే కేసులు కాదు. అది మామూలుగా ఎక్కడైనా కూడా ఆల్రెడీ మహాదేవ్ అనే ఒక బెట్టింగ్ యాప్కి సంబంధించి ఐదు వేల కోట్ల డర్టీ మనీ క్లీన్ మనీగా మారిందని చెప్పి ఈడీ ఎంటర్ అయింది. దాంట్లో కూడా తమన్నాని కాజల్ని కూడా వాళ్ళు విచారించారు. అంటే ఇక్కడ వీళ్ళకి యాడ్స్ ఇవ్వడం, ప్రమోట్ చేయడం అనేది లీగల్గా తప్పు కాదు. ఎందుకంటే నేను వివరించాను, అవి మూడు రకాల బెట్టింగ్ యాప్స్ ఉంటాయి. ఒకటి skill based betting and chance based betting, fantasy based betting. ఇప్పుడు అందరూ కూడా ఏమంటున్నారు, స్కిల్ బేస్డ్ బెట్టింగ్ కాబట్టి ఇది లీగల్ అంటున్నారు.
ఉమ్.
విజయ్ ఆయన ఎవరు, విజయ్ దేవరకొండ టీం ఏమని ఇచ్చింది, మేము ఏ ట్వంటీ త్రీ అనే ఒక యాప్ని ప్రమోట్ చేసాము, అది లీగల్గా ఉంది, మేము టెస్ట్ చేసి దాన్ని మొత్తం సర్టిఫికేట్లు అవన్నీ చూసాము, లీగల్గా ఉంది, వాళ్ళు ఇండియన్ గవర్నమెంట్కి ట్యాక్సులు కడుతున్నారు. సో అది స్కిల్ బేస్డ్ కాబట్టి సుప్రీంకోర్టు కూడా దాన్ని స్కిల్ బేస్డ్ బెట్టింగ్ అనేది చెప్పింది, సుప్రీంకోర్టు కూడా అలో చేసింది కాబట్టి మేము ఇచ్చాము, తప్పేముంది అన్నాడు. నిజానికి విజయ్ దేవరకొండ ఆర్గ్యుమెంట్లో న్యాయం ఉంది, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా స్కిల్ బేస్డ్ వాటిని అలో చేయమనే చెప్పింది, స్కిల్ బేస్డ్ ఉండొచ్చు తప్పు లేదనే చెప్పింది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ ఛాన్స్ బేస్డ్ అనేవే నిషేధించారు. యాక్చువల్గా ఛాన్స్ బేస్డ్లో ఏమవుతుంది, ఓన్లీ గుడ్డిగా మనం బెట్టింగ్ కడతాము, ఎవరో గెలుస్తారని కడతాము, గెలవరు, మన డబ్బులు పోతాయి. That is బేసిక్గా ఛాన్స్ బేస్డ్ అంటే ఎండ్ రిజల్ట్ మీద మనకేం కంట్రోల్ ఉండదు, మన స్కిల్ ఏముండదు దాంట్లో, ఎవరో ఆడతారు, ఎవరో గెలుస్తారు, ఓడతారు, మనం డబ్బులు కడతాం, పోగొట్టుకుంటాం. That is called chance based. ఇది ఫాంటసీ బేస్డ్ ఏమో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తే డ్రీమ్ లెవెన్ అట్లాంటి యాప్స్ ఉన్నాయి, దాంట్లో మనమే టీములు ఫామ్ చేయడం, మనమే గేమ్ని ప్లే చేయడం ఇవన్నీ ఉంటుంది. దాంట్లో కొంత స్కిల్ కావాలి. అయితే అది ఫాంటసీని కూడా స్కిల్ లైక్ కలిపేశారు. సో ఈ ఛాన్స్ బేస్డ్ వాళ్ళు కూడా మాది స్కిల్ బేస్డ్ లేదా ఫాంటసీ బేస్డ్ అని చెప్పేసి పర్మిషన్ తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇది మేజర్ ప్రాబ్లం అనమాట. రెండోది, అవి ఈ దేశంలో లేవు, ఎక్కువగా రష్యన్ కంట్రీస్, మాల్టా, దుబాయ్ ఇలాంటి దేశాల నుంచి ఆపరేట్ అవుతున్నాయి. వాటి ఇంటర్నేషనల్గా కంట్రోల్ చేయడం అనేది మనకి కష్టం. ఇక్కడ ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ క్యాసినో గోవాలో పర్మిటెడ్, ఇక్కడ పర్మిటెడ్ కాదు. అంటే గోవాలో పోయి క్యాసినో ప్లే చేస్తే ఇబ్బంది లేదు. అలాగే డ్రగ్స్ కొన్ని ఉన్నాయి, ఇప్పుడు గాంజా లాంటివి వేరే దేశాల్లో డ్రగ్స్ తీసుకోవడం తప్పు కాదు. మన థాయిలాండ్ ఆ మధ్య మేము వెళ్ళాం, ఎక్కడ చూసిన వీధుల్లో అమ్ముతున్నారు. సో నేను ఇప్పుడు అక్కడ తీసుకొని వచ్చాను అనుకో ఇక్కడికి, ఇక్కడ నన్ను టెస్ట్ చేశారనుకో, నా బ్లడ్లో ఉంటుంది. ఇక్కడేమో నేను నేరం చేసినట్టు, అక్కడేమో అది నేరం కాదు.
హ్మ్.
మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. దీన్ని ఈ లీగల్గా ఉండే ఈ లూప్ హోల్స్ని ఉపయోగించుకొని బెట్టింగ్ యాప్స్ ఆపరేట్ అవుతుంటాయి. ఈ బెట్టింగ్ యాప్స్ని లీగల్గా ఉన్నాయా లేదా మాత్రమే వీళ్ళు చూస్తారు. ఎవరు? సెలబ్రిటీలు. ఇప్పుడు ఇరవై ఐదు మంది మీద కేసు పెట్టారు మియాపూర్ పోలీస్ స్టేషన్లో. ఇరవై ఐదు మంది ప్రధానంగా ఎవరెవరు? ప్రకాష్ రాజు, రానా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, నిధి అగర్వాలు, తర్వాత రకుల్ ప్రీత్ సింగ్, రకుల్ ప్రీత్ సింగ్ మీద కేసు పెట్టినారు లేదు కరెక్ట్ అయితే తెలీదు. మొత్తానికి ఇరవై ఐదు మంది మీద పెట్టారు. ప్రణీత, వీళ్ళందరి మీద అయితే కేసు పెట్టారు.
హ్మ్.
వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, Rana for example, Rana team ఏమంటుంది, మేమే కదా ఇవి చేసేది, ఏ ట్వంటీ త్రీ రానా కానీ Vijay Deverakonda, A twenty three Shahrukh Khan చేశాడు, స్మృతి మంధాన అనే క్రికెట్ ఫిమేల్ క్రికెటర్ చేసింది, రకుల్ ప్రీత్ సింగ్ చేశారు, ఇలాగ వాళ్ళు చేస్తున్నారు అని అడుగుతున్నారు.
హ్మ్.
షారుఖ్ ఖాన్ని ఒక ఛానల్లో అడిగితే ఏంటి గవర్నమెంట్కి ఆదాయం ఉండాలా మాకు ఆదాయం అవద్దా అని ఆయన చెప్పాడు. అంటే గవర్నమెంట్ మాత్రం వాళ్ళ దగ్గర ట్యాక్స్ రూపంలో ఇంకొక రూపంలో ఆదాయం పొందుతుంది, మేము ఎండోర్స్ చేస్తే మాత్రం మమ్మల్ని ఇది చేస్తారు. అంటే ఒక ప్రోడక్ట్ని నువ్వే అలౌ చేస్తావు, మళ్ళీ ఆ ప్రోడక్ట్ వాడండి అని ఎవరన్నా అంటే మాత్రం అది నేరంగా పరిగణిస్తారా అన్న ప్రశ్నలు ఇప్పుడు లేవనెత్తారు. ఇది సజ్జనార్కి కూడా ఇబ్బందికరంగా మారుతుంది. సజ్జనార్ పోరాటం న్యాయమైంది, ఆయన చేయడం కరెక్టే. ఎందుకంటే ఒకవేళ వరస్ట్ అనుకుంటే కొంత అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఒక లెక్క ప్రకారం తెలంగాణలోనే వెయ్యి మందికి పైన ఈ బెట్టింగ్ యాప్ల బారిన పడి ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్తున్నారు. సో ఇది ఓన్లీ వీళ్ళ మీద కాకుండా సజ్జనార్ లాంటి వాళ్ళు చేయాల్సింది అంటే అవేర్నెస్ క్యాంపెయిన్ చేయాలి, ఎవరు బెట్టింగ్ యాప్స్ ఇది చేస్తున్నారు ఇవన్నీ కూడా చేయాలి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నువ్వు విచ్చలవిడిగా వదిలేసి వాడే వాళ్ళని ప్రమోట్ చేసే వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తే సమస్య ఎప్పటికీ పరిష్కారం కాదు. ఇప్పుడు సిగరెట్లు దొరుకుతున్నంత వరకు సిగరెట్ తాగడానికి వ్యతిరేకంగా ఎంత క్యాంపెయిన్లు చేసి సినిమాలో సిగరెట్ తాగితే ఏమేమి వస్తుందో అన్నీ చెప్పినా కూడా ఆ యాడ్ ఒకరికన్నా ప్రభావితం చూపిస్తుందని డౌటే మనకి. మనం తలొంచుకొని మనలాంటి వాళ్ళు సిగరెట్ నేను తాగను కాబట్టి నాకు అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాకపోతే దాని వల్ల ఎఫెక్ట్ ఉందా లేదో తెలియదు. సో నువ్వు సిగరెట్లను ఎక్కడంటే అక్కడ బంకుల్లో అన్ని చోట్ల ఒక పక్క అమ్ముతూ ఇంకొక పక్క నువ్వు తాగొద్దని అవేర్నెస్ క్రియేట్ చేస్తావంటే ఎవడికి నమ్మకం ఉండదు. అరే బాబు నా దగ్గర నువ్వు ఇంత వసూలు చేస్తున్నావు, జగన్ మద్య నిషేధం చేసినట్టే జగన్ ఒక పక్క మద్యం ఎక్కడంటే అక్కడ గవర్నమెంట్ దగ్గర అమ్మిస్తూ రేట్లు ఎక్కువ పెంచి నేను మద్య నిషేధం కోసమే చేస్తున్నాను అన్నట్టుగా ఉంది. అది కామెడీ వ్యవహారం. ఎందుకంటే నీకు ఆదాయం కావాలి, నువ్వు ప్రోత్సహిస్తావు, మళ్ళీ వాళ్ళని తాగే వాళ్ళను ప్రమోట్ చేసే వాళ్ళను వ్యతిరేకిస్తావు. ఇది ఏదో మొక్కుబడిగా మేము వ్యతిరేకించాలి కాబట్టి మా బాధ్యత వ్యతిరేకించేసాం అని చెప్పడం తప్ప నిజంగానే సీరియస్గానే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలని లేదు. ఎందుకంటే మనకి పొలిటికల్ పార్టీలకి ఫండ్స్ వీళ్ళు ఎక్కువ ఇస్తారు, తర్వాత సెలబ్రిటీలకు కూడా వీళ్ళు ఎక్కువ ఇస్తారు. నిన్నెవరో చెప్తున్నారు ఇక్కడ పంజగుట్ట పోలీస్ స్టేషన్లో విష్ణుప్రియ అని దాదాపు మూడు గంటల పాటు విచారించారని, ఆమె ఒక యాడ్కి వన్ మినిట్ యాడ్కి తొంభై వేలు వరకు వసూలు చేస్తుందని, ఫిఫ్టీన్ యాప్స్కి ఆమె ప్రమోట్ చేసిందని, దాంట్లోనే ఆమె చాలా లక్షలు సంపాదించిందని, ఈమెకే అంతిస్తే ఇంకా విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళకి ఎంత ఇస్తారు అనేది ఒక చర్చ. రెండవది, ఇదే కాకుండా చాలా ఫేక్ ప్రోడక్ట్లు కూడా ఇస్తున్నారు కదా అని, ఆ యాడ్ లీగల్గా అయినంత మాత్రాన యాడ్ ఇచ్చే ఆర్టిస్టుల్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే చాలా విషయాల్లో లాగే మన వాళ్ళు మొరాలిటీని లీగాలిటీని మిక్స్ చేసేస్తారు. ఇప్పుడు సజ్జనార్ చేసే పని కూడా అదే, ఆయన మొరాలిటీని లీగాలిటీని మిక్స్ చేస్తున్నాడు. లీగల్గా ఇది కరెక్టా కాదనేది ముందు తేల్చాలి. లీగల్గా కరెక్ట్ అయినప్పుడు నువ్వు మోరాలిటీని తీసుకురాకూడదు, లీగల్ మాత్రమే మాట్లాడాలి. లేకపోతే మోరల్గా కరెక్టా కాదని డిస్కషన్ వచ్చినప్పుడు ఈ మనం ఎలా డిసైడ్ చేస్తాం మోరల్గా ఏది కరెక్ట్ కాదని? అంటే ఇంతమంది నష్టపోతున్నారు, మరి అంతమంది నష్టపోతుంటే గవర్నమెంట్కి తెలియదా ఈ విషయం? మరి తెలియకపోతే మీరు గవర్నమెంట్కి ఎందుకు చెప్పరు? ఆ యాపే లేకపోతే ఈ ప్రమోషన్ ఇచ్చేవాళ్ళు ఉండరు కదా. ఇది నిరంతరం కొనసాగే డిబేట్. నాకు తెలిసి ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రాక్టికల్గా ఎటువంటి లాభము ఉండదు. కాకపోతే ఏంటంటే ఒక అవేర్నెస్ క్రియేట్ అవ్వచ్చు జనంలో, ఎవరైనా ఆడేవాళ్ళలో. దాని రివర్స్లో కూడా జరగచ్చు. అవేర్నెస్ ఇంతవరకు తెలియని వాళ్ళకి కూడా తెలిసి మనం కూడా ఆడదాం అనుకునే వ్యవహారం కూడా ఉంది.
హ్మ్.
ఎందుకంటే అవి ఇంకా పాపులర్ కదా. ఇప్పుడు ఒక రకంగా సజ్జనార్ బెట్టింగ్ యాప్స్ పాపులారిటీ కల్పిస్తున్నట్టు. ఇప్పుడు నాకు కూడా మొన్న వీడియో చేసే వరకు ఇన్ని యాప్స్ ఉన్నాయని తెలీదు. సో ఇవాళ ఏ యాప్స్ ఉన్నాయి, ఏ యాప్స్లో ఏమేమి ఆడొచ్చు, ఇవన్నీ మన వాళ్ళు చర్చిస్తున్నారు అందరూ. సో దానివల్ల ఇప్పటివరకు ఆడని వాళ్ళకి కూడా ఆడదామని ఫీలింగ్ రావచ్చు. ఒక రకంగా ఇండైరెక్ట్గా సజ్జనార్ కావచ్చు, లేకపోతే మనం ఛానల్స్ అందరూ కూడా కలిసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నామేమో, వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో బెట్టింగ్ యాప్స్. ఇంతకుముందు డబ్బులు ఇవ్వాలి కదా, వన్ మినిట్కి ఎంత ఇవ్వాలి, ఇవాళ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ వచ్చింది.
హ్మ్. అవును.
ఇప్పుడు A twenty three betting app నాకు ఇప్పటివరకు నేను ఎప్పుడు యాడ్ చూడలే, నాకు తెలియదు. నాకు ఇప్పుడు నేను నాకు అర్థమైంది ఏ ట్వంటీ త్రీ అని ఒక యాప్ ఉంది, బెట్టింగ్ యాప్, అట్లాగే రమ్మీలు ఇవన్నీ ఉన్నాయి. సో దీని మీద